నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ సమతుల్యపు దీపం. భర్త హరి ఎప్పుడు దేనిలోనైనా మగవారే గొప్పవారు అంటాడు. కానీ శిరీష భార్యలు భర్తల కన్నా ఏం తక్కువ కాదు అని రుజువులతో నిరూపిస్తుంది. కథ చాలా బాగుందండి. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. ఇక కథలోకి వెళ్దామా? శిరీష ఒక సాంకేతిక నిపుణురాలు. తన పనిలో అద్భుత ప్రతిభతో పేరు తెచ్చుకుంది. హరికృష్ణ ఆమె భర్త ఒక పండితుడు. అతనికి భక్తి, ఆధ్యాత్మికత అనేవి జీవన మార్గం. అతడు ప్రతి విషయాన్ని ధర్మం, భక్తితోనే పోలుస్తాడు. అయితే అతనికి శిరీష తనతో సమానమని ఒప్పుకోవడం కష్టంగా ఉండేది. వీరి వివాహం సాంప్రదాయాల ప్రకారం జరిగింది. శిరీష హరిలో స్నేహాన్ని, మమతను ఆశించింది. కానీ హరి తన ధార్మిక జీవితాన్ని ముందుకు నడిపించడమే ముఖ్యమని భావించాడు. భక్తి వలన మనం ఉన్నతమైన స్థితికి చేరగలం అని హరి ప్రతిరోజు చెప్పేవాడు. శిరీషకి ఆత్మవిశ్వాసం ఎక్కువ. భక్తి ఓ భాగం, కానీ జీవితానికి సమానత్వం కూడా ముఖ్యం అని ఆమె తన మాటల్లో హరిని స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేసేది. కానీ హరి వినిపించుకోకుండా మగవారే ప్రధానంగా ఉంటారు అంటూ తన అభిప్రాయం ప్రకటించేవాడు. ఒకరోజు హరి తనకు ఉపన్యాసం ఇస్తున్నప్పుడు శిరీష అతని అభిప్రాయాలపై ప్రశ్నించింది. నువ్వు అంటున్న భక్తిలో మహిళల స్థానమేమిటి అని అడిగింది. హరి దీనికి జవాబు ఇచ్చేటప్పుడు వాళ్ళు పురుషుల్ని సేవించడం ద్వారానే భగవంతునికి చేరవచ్చు అన్నాడు. శిరీష ఆ మాటలను విని ఆశ్చర్యపోయింది. ఆమెకు హరికి మధ్య ఉన్న ఈ తేడా రోజులు గడిచే కొద్దీ పెరుగుతోంది. కానీ ఆమెకు తన జీవితాన్ని, లక్ష్యాలను వదిలేయాలని అనిపించలేదు. మేము ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి అని ఆమె అనుకుంది. ఒక సందర్భంలో హరి శిరీష తన పూజ సమయానికి ఆలస్యంగా రావడాన్ని తప్పుపట్టాడు. నీకు భక్తిపై శ్రద్ధ లేదా అని ప్రశ్నించాడు. శిరీష తట్టుకోలేక నా పని, నా లక్ష్యాలు కూడా సమానంగా ముఖ్యమని తేల్చి చెప్పేసింది. శిరీష తనని తాను నిరూపించుకునే ప్రయత్నం చేయడం మొదలుపెట్టింది. ఆమె సాంకేతిక రంగంలో తన ప్రతిభను మెరుగుపరిచి గొప్ప గుర్తింపును సాధించింది. హరికి ఆమె విజయాలు ఒక పట్టాన అర్థం కాలేదు. ఇవి అన్నీ భగవంతుని ఆశీర్వాదం వల్లనే అని అతను అన్నాడు. ఒకరోజు ఒక పెద్ద సంఘటన వీరి జీవన మార్గాన్ని మార్చింది. హరి నిర్వహిస్తున్న యజ్ఞంలో పాల్గొనేందుకు శిరీషను పిలిచారు.
ఆమె తన పని అవసరాల వల్ల ఆలస్యంగా వచ్చింది. హరి ఈ విషయం గురించి ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. ఆగ్రహంతో హరి అన్నాడు, నీ పనిని ఆపి భగవంతుని సేవ చేయవలసిన సమయం ఇది. కానీ నువ్వు నీ స్వార్థ ప్రయోజనాలను ముందుకు తెస్తున్నావు. శిరీష ప్రశాంతంగా చెప్పింది, నా పని కూడా భగవంతుని సేవే. నా కృషి ద్వారా అందరికీ సహాయం అందుతుంది. అప్పటి వరకు హరి తన ఆలోచనలనే సరైనవిగా భావించాడు. కానీ శిరీష మాట్లాడిన మాటలు అతనికి ఒక కొత్త దృక్పథాన్ని ఇచ్చాయి. జీవితంలో సమతుల్యత అవసరం ఉందా అని అతడు మొదటిసారి ఆలోచించాడు. మెల్లగా హరి శిరీషతో మరింత సమయం గడపడం ప్రారంభించాడు. ఆమె ఆలోచనలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. నీ జీవితంలో ఇటువంటి శ్రద్ధ, పట్టుదల ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగాడు. శిరీష మధునుండు నవ్వుతూ చెప్పింది, నేను నన్ను నమ్ముతాను. అదే నాకు భగవంతుని దివ్య ఆశీర్వాదంలా అనిపిస్తుంది. హరికి సమాధానం కొత్తగా అనిపించింది. ఒకరోజు హరి అనుకోకుండా శిరీష పని స్థలానికి వెళ్ళాడు. ఆమె సహచరులు ఆమెను గౌరవంతో చూసేవారని అతనికి స్పష్టమైంది. ఆమె ఎలాంటి నాయకురాలు అని అతను అనుకున్నాడు. ఆ రాత్రి హరి తన పూజగదిలో ఉండగా శిరీష పక్కన వచ్చి, మనమిద్దరం భక్తిలోనూ జీవితంలోనూ భాగస్వాములం అని మృదువుగా చెప్పింది. ఆ మాటలు హరిని లోనుంచి కదిలించాయి. నేను నిన్ను తక్కువ అంచనా వేశాను. భక్తి కంటే ఎక్కువగా జీవితానికి సమతుల్యత అవసరం అని ఇప్పుడు అర్థమైంది అన్నాడు. అతనిలో మార్పు మొదలైంది. హరి తన పూజలో శిరీషతో మాట్లాడే సమయాన్ని కలగలిపాడు. ఇద్దరూ కలిసి ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం ప్రారంభించారు. శిరీష తన విజయం హరితో పంచుకోవడం ప్రారంభించింది. హరి కూడా తన అభిప్రాయాలను పంచుకున్నాడు. వీరి సంబంధం కొత్త దిశగా మారింది. సమానత్వం జీవితం కోసం ఒక పునాది అని హరికి అర్థమైంది. అతను తన స్నేహితుల సమావేశంలో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించాడు. భక్తి కంటే మనిషి అనుభూతులు ముఖ్యమన్నాడు. శిరీష, హరి తమ జీవితాలను కొత్త మార్గంలో పునర్నిర్మించుకున్నారు. సమతుల్యత, మానవత, భక్తి అన్నీ కలగలిపిన జీవితం ప్రారంభించారు. మరికొంతకాలానికి హరి అన్నాడు, మనిషిగా ఎదగడం కూడా భక్తికి ఓ రూపం. శిరీష చిరునవ్వుతో చూసింది. ఇద్దరూ ఆనందంగా జీవనాన్ని కొనసాగించారు. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ మాకెంతో మోటివేషన్గా ఉంటుంది. మీకు మరిన్ని మంచి మంచి కథలను అందించాలనే తాపత్రయము ఉంటుంది.